హాయ్ హలో అండి, welcome to Subbu World. ఇప్పుడు మస్క్ మిలాన్ జ్యూస్ చేద్దాము.
జ్యూస్ చూద్దాము. చాలా చాలా బాగుంది. ఫస్ట్ టైం నేను తాగడము, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వీడియో చూసేద్దాం. ఒక బౌల్లో బాదం పప్పు, కొన్ని డ్రై ఫ్రూట్స్ ఒక టెన్ మినిట్స్ దాకా నానబెట్టాలి. తర్వాత మస్క్ మిలన్ మొత్తం కొని పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు గింజల్ని కూడా నేను జ్యూస్లో వేస్తాను, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు పొట్టు తీసుకుందాము. పొట్టు తీసేసుకొని వీటిని ముక్కలు ముక్కలుగా కట్ చేద్దాము. ముక్కలు ముక్కలుగా కట్ చేసి వీటిని జ్యూస్ జార్లో వేసుకుందాము. ఇవన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు కర్బూజా గింజల్ని ఒక ఫైవ్ స్పూన్స్ షుగర్ని వేసుకున్నాను. తర్వాత బాదం పప్పుని పొట్టు తీసి వేసుకున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ నానబెట్టినవి ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకొని గ్లాసులలో పోసేసుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్, ఒక ఐస్ పీసెస్, కొంచెం హనీ వేసుకున్నాను. చాలా చాలా యమ్మీగా ఉంది, చాలా చాలా యమ్మీగా ఉంది. మా పాప ఈ మస్క్ మిలాన్ తీసుకొస్తే కట్ చేసుకొని షుగర్ అన్న హనీ అన్న వేసుకొని తినేది. ఫస్ట్ టైం మేము ట్రై చేసాము, చాలా చాలా యమ్మీగా ఉంది. Please subscribe to my YouTube channel Subbu World. చాలా అంటే చాలా బాగుంది. Please try this juice. Subscribe to my YouTube channel Subbu World.